ఇప్పుడు మనం హ్యావింగ్ ప్లస్ వి త్రీ ప్లస్ ఆబ్జెక్ట్ కామా సింపుల్ పాస్టెన్స్ వీటిని ఇంగ్లీష్లో ఎలా ఉపయోగించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం ఒక పని అయిపోయిన తర్వాత ఇంకొక పని చేశాను అని చెప్పేటప్పుడు లేదా ఒక పని చేయడం వలన ఇంకొక పని చేశాను అని చెప్పేటప్పుడు అటువంటి సందర్భంలో ఈ హ్యావింగ్ ప్లస్ వి త్రీ ప్లస్ ఆబ్జెక్ట్ కామా సింపుల్ పాస్టెన్స్ను ను ఉపయోగించాలి అది ఎలానో ఇప్పుడు చూద్దాం శ్రీను అను ఇప్పుడు నేను నిన్ను కొన్ని వాక్యాలను తెలుగులో అడుగుతాను వాటిని నువ్వు నాకు ఇంగ్లీషులో చెప్తావా ఓకే అను వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి నిద్ర లేచిన తర్వాత నేను బ్రష్ చేసుకున్నాను హ్యావింగ్ ఓకన్ అప్ ఐ బ్రష్ మై టీత్ హ్యావింగ్ ఓకన్ అప్ ఐ బ్రష్ మై టీత్ బ్రష్ చేసిన తర్వాత నేను మొహం కడుక్కున్నాను హ్యాంగ్ బ్రష్డ్ మై ఐ వాష్ మై ఫేస్ బ్రష్డ్ మై ఐ వాష్ మై ఫేస్ ముఖం కడుక్కున్న తర్వాత నేను తో ముఖం తుడుచుకున్నాను హ్యాంగ్ వాష్ మై ఫేస్ ఐ వైప్ మై ఫేస్ హాష్డ్ మై ఫేస్ ఐ వైప్ మై ఫేస్ వదటావల్ ముఖం తుడుచుకున్న తర్వాత నేను టీ తాగాను Having wiped my face, I drank a cup of tea. Having wiped my face, I drank a cup of tea. Tea tagina tarvata, nenu newspaper chadivanu. Having drunk a cup of tea, I read the newspaper. Having drunk a cup of tea, I read the newspaper. Newspaper chadivina tarvata, nenu snanam jesanu.

హ్యాంగ్ గా హవింగ్ ఐ వెళ్ళిన తర్వాత నేను స్నేహితులని కలిశాను హ్యాంగ్ గాన్ టు స్కూల్ ఐ మెట్ మై ఫ్రెండ్స్ హ్యావింగ్ గాన్ టు స్కూల్ ఐ మెట్ మై ఫ్రెండ్స్ కలిసిన తర్వాత Nenu classroom Loki enter Ayanu. Having met my friends, I entered the classroom. Having met my friends, I entered the classroom. Classroom Loki enter Tarvata. Nenu teacher Lu Chapnavani Vinanu. Having entered the classroom, I listened to all teachers. Having entered the classroom, I listened to all teachers. టీచర్లు చెప్పినవి విన్న తర్వాత నా స్నేహితులతో ముచ్చట్లు పెట్టాను స్నేహితులతో ముచ్చట్లు పెట్టిన తర్వాత నేను మధ్యాహ్నం లంచ్ చేశాను హ్యాంగ్ టాక్ టు మై ఫ్రెండ్స్ ఐ టోక్ లంచ్ ఎట్ నూన్ హ్యాంగ్ టాక్ టు మై ఫ్రెండ్స్ ఐ టోక్ లంచ్ నూన్

టీవీ చూసిన తర్వాత నేను డిన్నర్ చేశాను వాచ్ టీవీ ఐ డిన్నర్ వాచ్ టీవీ ఐ డిన్నర్ డిన్నర్ చేసిన తర్వాత నేను ఐదు నిమిషాల పాటు డైరీ రాశాను హ్యాంగ్ టేకన్ డిన్నర్ ఐ రోట్ అ డైరీ ఫర్ ఫైవ్ మినిట్స్ హ్యావింగ్ టేకన్ డిన్నర్ ఐ రోట్ అ డైరీ ఫర్ ఫైవ్ మినిట్స్ డైరీ రాసిన తర్వాత నిద్రపోయాను హ్యావింగ్ రిటర్న్ డైరీ టు స్లీప్ హావింగ్ రిటర్న్ డైరీ టు స్లీప్ నీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ కామెంట్ మరియు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే గంట సింబల్ ని నొక్కండి